విద్యార్థులలో పరిశీలనా శక్తిని పెంపొందించుటకు, తమ పరిసరాలలో గల వివిధ రకాల పువ్వులను గుర్తించుటకు, సువాసన గల పువ్వులు, సువాసన లేని పువ్వులు వర్గీకరించుటకు ఈ చార్టు ఉపయోగపడుతుంది. చిత్రాలను చూసి వివిధ పువ్వుల పేర్లను గుర్తించగలుగుతారు. పరిసరాలలో ఉన్న పువ్వులను గుర్తించి మాట్లాడగలుగుతారు. తాము చూసిన పువ్వులను చార్టులోని చిత్రాలతో పోల్చుకోగలుగుతారు. వివిధ రకాల పువ్వుల గురించి సొంత మాటల్లో చెప్పగలుగుతారు. పువ్వులను చూసి ఆనందిస్తారు పిల్లలు. వివిధ రకాల పువ్వుల పేర్లు చెప్పగలుగుతారు. అలాగే పువ్వుల పేర్లు గుర్తించగలుగుతారు. బొమ్మలు గీసి రంగులు వేస్తారు. ఈ దీనికి కావలసినటువంటి వస్తువులు కార్డు బోర్డు, చార్టు, పువ్వుల చిత్రాలు. పువ్వులు చూసి వాటి పేర్లను తెలిపి పక్కనున్న బాక్సులోని పేర్లతో వాటిని జతపరచమని కూడా చెప్పవచ్చు. మూల్యాంకనం ఎలా చేయాలంటే, నీకు నచ్చిన పువ్వు గురించి నాలుగు సొంత మాటలు చెప్పు, లేదా ఏదైనా ఒక పువ్వు బొమ్మ గీసి రంగులు వెయ్యి. ఈ విధంగా పిల్లల్ని ప్రోత్సహించడం ద్వారా వాళ్ళకి ప్రాక్టికల్గా అభ్యసన అనేది అందుతుంది. చాలా చక్కగా ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటారు. చదువు అనేది బోర్ కొట్టకుండా, ఒక మూస పద్ధతిలో ఉండకుండా పేరెంట్స్ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే చాలా ఫ్రెండ్లీ వాతావరణం అనేది ఇద్దరి మధ్య నెలకొని బంధం బలపడుతుంది.